బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Director Maruthi పరారీలో ఉన్నట్టుగా వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక Raja Saab ఫెయిల్ అయిన తర్వాత ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ప్రీ రిలీజ్ వేడుకల్లో అయితే ఆయన సవాల్ విసిరారు. మీకు 1% అయినా సినిమా మీద అపనమ్మకం అనిపిస్తే మాత్రం డైరెక్ట్ గా నా ఇంటికి రావచ్చు అంటూ కూడా ఆయన తన ఇంటి అడ్రస్ ను కూడా చెప్పారు. ఇక ఈ నేపథ్యంలో ఇప్పుడు సినిమా డిజాస్టర్ అవడంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా బగ్గుమంటున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మారుతి ఇంటి ముందైతే వారందరూ చక్కర్లు కొడుతున్నట్టుగా తెలుస్తుంది. ఆయన చేసిన వ్యాఖ్యలు ఆయనకి ఉచ్చులా బిగిశాయి అంటూ కూడా కొంతమంది అంటున్నారు. ప్రస్తుతం #డిజాస్టర్ Raja Saab ట్రెండింగ్ లో ఉన్నట్టుగా వార్తలైతే వినిపిస్తున్నాయి. మొత్తానికైతే Raja Saab కి కోలుకోలేని దెబ్బే తగిలిందన్నట్టుగా అర్థమవుతోంది. అసలు సినిమా వేరే లెవెల్లో ఉంటుంది అంటూ మారుతి చెప్పారు. అదేవిధంగా ప్రభాస్ కూడా చెప్పారు. మరి డార్లింగ్ మాటల మీద నమ్మకంతోనే ఫ్యాన్స్ అయితే థియేటర్లకు వెళితే వారికి నిరాశ ఎదురైంది. మొత్తానికైతే ఆశించిన మేర సినిమా అయితే లేకపోవడంతో డార్లింగ్ ఫ్యాన్స్ అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు మారుతి మీద. ఇక మారుతి ఇంటిని చుట్టుముట్టాలి అని ఆయన ఇంటికి వెళ్ళారు. ఇది ఆయనే నేరుగా చెప్పారు. మీకేమాత్రం సినిమా మీద అసంతృప్తి ఉన్నా డైరెక్ట్ గా నా ఇంటికి రావచ్చు అంటూ కూడా ఆయన ప్రీ రిలీజ్ వేడుకల్లో తన ఇంటి అడ్రస్ ను కూడా గట్టిగా చెప్పారు. దీంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా మారుతి ఇంటి ముందు అయితే నిలబడ్డారు. ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నిలదీయాలి, దాడి చేయాలి అనే నేపథ్యంలోనే ఉన్నారు. కానీ మారుతి మాత్రం ఇంతవరకు ఎవరికీ కనిపించలేదు. ఇక సినిమా ఫెయిల్ అయింది అన్న అట్టర్ ఫ్లాప్ టాక్ తోనే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. మొత్తానికైతే సినిమా వేరే లెవెల్లో ఉంటుంది అంటే మాత్రం ఆ వేరే లెవెల్ అంటే ఇదేనా అంటూ కూడా ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అయిపోయింది, నా పని అయిపోయింది, నా డ్యూటీ అయిపోయింది. నేను చెప్తున్నాను, సినిమా చూడండి అంతే. సినిమా చూడండి. సినిమాలో మిమ్మల్ని ఎక్కడన్నా 1% డిస్సాటిస్ఫాక్షన్ చేసినా నా ఇంటి అడ్రస్ పెడతా, రండి. 1% రెబల్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ, ఈయన్ని ప్రేమించే ఎవరైనా సరే మమ్మల్ని డిసప్పాయింట్ చేసావు మారుతి అని అంటే విల్లా నెంబర్ 17 గుర్తుపెట్టుకోండి, కొండాపూర్లో ఉంటుంది, కొల్లా లగ్జూరియా, అక్కడికి రండి. ఇన్ని రోజులు మట్టి నేను ఈయన ఫోటోని ఇట్లా చూపిస్తూ ఉన్నాను కదా, ఇప్పుడు ఈయన్నే చూపిస్తున్నా. Vishwa sir, please come sir.
People Media Factory అధినేత.
బయటకు వచ్చింది.
అయిపోయింది, నా పని అయిపోయింది, నా డ్యూటీ అయిపోయింది. నేను చెప్తున్నాను, సినిమా చూడండి అంతే. సినిమా చూడండి. సినిమాలో మిమ్మల్ని ఎక్కడన్నా 1% డిస్సాటిస్ఫాక్షన్ చేసినా నా ఇంటి అడ్రస్ పెడతా, రండి. 1% రెబల్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ, ఈయన్ని ప్రేమించే ఎవరైనా సరే మమ్మల్ని డిసప్పాయింట్ చేసావు మారుతి అని అంటే విల్లా నెంబర్ 17 గుర్తుపెట్టుకోండి, కొండాపూర్లో ఉంటుంది, కొల్లా లగ్జూరియా, అక్కడికి రండి. ఇన్ని రోజులు మట్టి నేను ఈయన ఫోటోని ఇట్లా చూపిస్తూ ఉన్నాను కదా, ఇప్పుడు ఈయన్నే చూపిస్తున్నా.